డైలీ ట్వైస్ ఫీడింగ్ ఇవ్వాలి. ఆపరేషన్ మనకు కదా ఏ విధంగా అయితే ఆపరేషన్ ఆ విధంగా ఆపరేషన్ చేయాలి. ఇదంతా కూడా ట్రాన్స్పరెన్సీగా జరగాలి. సో that దీనికోసం అనేసి మేము సపరేట్ ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఎస్టాబ్లిష్ అయిపోయింది అంతా కూడా. డాగ్స్ అయితే మనమే అంటాడు తిక్క పట్టిందనేసి తిక్కనేసి అలాంటివి ఉంటాయో అలాంటి డాగ్స్ను ఆ లొకేషన్ వదలాల్సిన అవసరం లేదు. వాటిని సపరేట్గా పెట్టి చేసి వాటికి మళ్ళా ఫుడ్ అంతా ఇచ్చేసి వాటిని సపరేట్గా డీల్ చేయాలి. బాగుండే సేమ్ ప్రాసెస్ అనేసి మాకు రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేశారు. Station, bus stand, play grounds, parks ఎక్కడైతే ఉందో ఇలాంటి సంబంధించిన వాళ్ళందరూ కూడా they are owners కాబట్టి కుక్కలు ఎంట్రీ లే ఎంట్రీ లేకుండా వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకోవాలా, సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవాలి. అది వాళ్ళ బాధ్యత. ఎలా చేసుకోవాలి? It is their issue. ఎలా కడతాం కాబట్టి ఇదంతా అని అంటుంటారు అనేది మీకున్నటువంటి కష్ట నష్టాలు బట్టి మాట్లాడతారు, అంతే కదా. సో అందుకోసం అనేసి ఈ యొక్క ఇది చెప్తూ ఆ బాధ్యత మాకు ఇచ్చారు. సో మున్సిపాలిటీస్కి ఇస్తూ please ensure and report compliance అని ఇచ్చారు మాకు. సో మీ యొక్క ప్రిమిసెస్ ఎలా ఉన్నాయి, ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, త్రూ ఫెన్సింగా, లేకపోతే ఇంకా ఇంకేదైనా సమాధులైనా, లేకపోతే ఇంకా వాచ్మెనా, ఇంకోటి ఇంకోటి. మీ మీ ఏరియాలో ఎన్ని కుక్కలు అయితే ఉన్నాయో చెప్తేనే పడగలిపోతాం మేము.
మన మున్సిపల్ ఆఫీస్లో
అందులో వాడికి తిక్కలేసింది, ఆరోగ్యం బాగాలేదు, ఇంకోటి ఇంకోటి అని చెప్పొచ్చు. మా డాక్టర్ గారు ఉన్నారు, he has to certify, yes it is like this అని చెప్పేసి ఆయన సర్టిఫై చేస్తే కనుక అలాంటి కుక్కలను మీ ప్రాంతంలో వదలము. మళ్ళీ వాటికి మేము సపరేట్గా ట్యాగ్ ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడ ఫుడ్ గిడ్డు అంతా ఏర్పాటు చేస్తాం. అన్లెస్ అంటే ఆయన సర్టిఫై చేయనంత వరకు అది అదే నార్మల్ డాగే.
కమిషనర్ మున్సిపల్ ఎస్పీ సార్, మన రైల్వే స్టేషన్ దగ్గర ఆల్రెడీ మా కాంపౌండ్ వాల్ అయితే ఉంది కదా సార్.
చెప్పండి,
నాడు నేడు ప్రోగ్రాంలో భాగంగా స్కూల్ యొక్క గేట్, ఎంట్రన్స్ గేట్ వచ్చేసి హాఫ్ మాత్రం పెట్టారు, హాఫ్ మాత్రం తీసేశారు సార్. నా గవర్నమెంట్ మారడం వల్ల అప్పటి నుండి అట్లనే అలాగనే ఉండిపోయింది సార్. ఇప్పుడు ప్రస్తుతం కుక్కలు వచ్చేసి చాలా ఉన్నాయి సార్. ఆల్రెడీ రీసెంట్గా కూడా మనము మన దృష్టికి కూడా తీసుకొచ్చాము. ఏఈ సార్కి, ఎంఈ సార్కి కూడా చెప్పాము సార్. మనము గేట్ అరేంజ్ చేస్తామన్నారు. కాబట్టి ఇప్పుడు అయినప్పుడు కూడా ఇప్పటికి కుక్కలు స్కూల్ టైంలోనే వస్తున్నాయి సార్. ఆల్రెడీ ఒక వన్ వీక్ బ్యాక్ కూడా ఖర్చు అయ్యి కొద్దిగా దాన్ని సరి చేయాలని కోరుతున్నాను.
నేను చెప్పేది ఏమీ లేదు, వెళ్ళిపోతాను అంతవరకే.
అంటే కొద్దిగా ఆల్రెడీ చేస్తామన్నారు సార్ మన వాళ్ళు.
దానికి దీనికి సంబంధం లేదు.
మేమైతే మీరు అన్నట్టుగా ఒక పాయింట్ మీరు చెప్పారు, ముఖ్యమైన పాయింట్, ఫుడ్ లేకుండా చేయడం అంటే అది మాత్రం ఓకే, అది చేయగలం sir.
Best thing you have to do only.
కానీ మీరు అన్నట్టు ఇంకొకటి కూడా చెప్పారు, ఆ ఫీడింగ్ లేకపోతే కరుస్తుంది అని చెప్పేసి.
Okay okay అక్కడ ఏంటంటే మీ ప్రిమిసెస్లో
అట్లే అది అది సార్. హ్మ్. సార్.
అనేది మీరు ఎంత విస్తృతంగా ఇది ఇస్తే అంత కొంత కఠినంగానే చెప్పాల్సి వస్తుంది, కష్టం. ఎందుకంటే ప్రయాణికులు అందరూ మీరు చెప్పినట్టు ఉంటారు, అందరూ ఉంటారు అక్కడ, రకరకాల వాళ్ళు ఉంటారు. ఇక్కడే వేస్తా అంటారు, అంతే కదా.
Yes sir. Okay.
Certificate ఇవ్వాల్సి వస్తుంది మీరు నాకు, ఎందుకంటే మీరు ఏమిస్తే అదే పంపించేస్తాను నేను.
Okay sir. ఆ! అంటే మాకు అంటే రెండు గేట్ల దగ్గర, అంటే మూడు గేట్లు ఉంటాయి సార్. మూడు గేట్ల దగ్గర వాచ్‌మెన్ ఉంటాడు రెగ్యులర్‌గా. సో, అది లోపలికొచ్చే ఛాన్స్ లేదు. బై మిస్టేక్ ఏదైనా వచ్చినా కూడా వెంటనే బయటికి తోలుతారు సార్.
నో ప్రాబ్లం, నేను నేనే ఉన్నాయి లేవటం లేదు. How to certify. మీరు సార్ చెప్పండి మరి.
మాకన్ని స్కూల్స్ అన్నిటికి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి సార్. ప్రతి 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 స్కూల్ అదే ప్రతి స్కూల్కు కాంపౌండ్ వాల్ ఉంటుంది సార్.
వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్లో కదా, వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్లో కదా.
మేమైతే ఓపెన్గా ఎక్కడ ఉండడానికి అవకాశం.
కాంపౌండ్ వాల్తో పాటుగా కాంపౌండ్ వాల్ ఆనుకొని ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి కదా, మరి ఆ అవి కూడా ప్రిమిసెస్ మీకే వస్తాయి,
అవునవును. అట్లా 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 ప్రిమిసెస్కి వచ్చినా మాకు ఆయమ్మలో వాచ్మెన్లో ఉంటారు ఖచ్చితంగా.
వాచ్మెన్స్ ఉన్నారు.
వాళ్ళు రానియకుండా చూసుకుంటారు దానిలో. ఎందుకంటే కేర్ పిల్లలు ఉంటారు కాబట్టి మేము చాలా కేర్ఫుల్గా తీసుకుంటాం.
సర్టిఫై చేయాలి.
No problem sir.
మీరండి
సార్ ఉన్నాయి సార్, ఒక సిక్స్ సెవెన్ దాకా ఉన్నాయి. అవి మరి పట్టుకొని
మేము పట్టుకెళ్ళిపోతాం, నో ప్రాబ్లం. కానీ పట్టుకెళ్ళిపోయి అవి మంచి కుక్కలు అయితే అక్కడే వదిలేస్తాం మళ్ళీ, అంతే కదా మరి. నేను ఎక్కడ పెట్టుకుని అన్నీ ముగ్గురు వచ్చిందంటే దానికి దిక్కలేస్తుంది.
సార్, ముగ్గురు వెయిట్ వెయిట్.
బాగలేని దాన్ని బాధ్యత, బాగలేని మీ బాధ్యత, అది పట్టుకెళ్ళిపోతాం అంతవరకే దానికి. అండ్ ఇంకోటి, మీరు దాన్ని కరుస్తుంది పట్టుకెళ్ళిపోతే పట్టుకెళ్ళిపోలేము, దానికి ఆపరేషన్ చేయకూడదు. పిల్లల తల్లి ఉంటుంది, ఆపరేషన్ చేయకూడదు. కిడ్ ఉంటుంది, less than six months age ఉంటుంది, ఏది వన్ ఇయర్ పట్టుకెళ్ళిపోలేము.
లోపలికి పంపిరండి.
సో రోగములు ఉండేటువంటి మావే, అంటే సపరేట్గా తీసుకెళ్ళిపోతాం.
ఎంత బాక్స్ బాక్స్ కాదు.
ఈ విషయం మీరండి.
హాల్ ఉంది సార్. గేట్ దగ్గర వాచ్మెన్ ఉంటారు సార్. ఆయమ్మ ఆయమ్మ కూడా ఉంటుంది సార్ అక్కడ. ఇబ్బంది అయితే ఏం లేదు.
అంటే ఇది ఏ రేంజ్కి వస్తుందంటే వీళ్ళు వచ్చి ఫోటోలు తీసి పెడుతుంటారు, గుర్తుపెట్టుకో. వీళ్ళేం తక్కువలు కాదు. మళ్ళా దొరికింది అనుకో, ఇదిగో చూపిస్తాను. ఇప్పుడు వీళ్ళు ఇట్లా ఉన్నారు కదా, ఇన్ని ఇన్ని సంగతులు చెప్తారు వీళ్ళు, వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తుంటారు కూడా. మనం పెట్టారు కదా అట్లా పెట్టారు, ఇచ్చి సంతకం ఇప్పించుకోండి.
పెట్టే సార్. ఒకవేళ ఆర్టీసీలో పోయినా అనుకో, టైర్ల కింద పడిపోతాయి సార్. ఆర్టీసీలో పోయినా అనుకో, టైర్ల కింద పడిపోతాయి. అవును సార్.
ఎక్కడ ఎక్కువ ఉంటాయి మీ
మాకు తక్కువనే సార్. మాకు మా దగ్గర బస్ స్టాండ్ పెద్దగా ఏమి ఉండవు.
లేవు
ఆ, ఒకవేళ ఉన్నా కూడా టైర్ల కింద పడిపోతాయి.
రైల్వే స్టేషన్లో
ఏమంటే డౌట్తో అడిగాను. ఉండవు సార్ బస్ స్టాండ్ తక్కువ.
తక్కువ సార్, ఆల్మోస్ట్ ఆల్.
ఎప్పుడు వెహికల్స్ రన్ అవుతాయి.
ఆ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, జనాలు ఉండవా?
రాని అస్సలు ఉండవు.
ఉండకపోతే మంచిదే.
ఈరోజు ముఖ్య అంశం ఏమిటంటే మున్సిపల్ ఆదేశాల మేరకు అన్ని పబ్లిక్ ప్లేసెస్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఆర్టీసీ అయితే ఏమి, రైల్వే స్టేషన్స్ అయితే విధులు మరియు గవర్నమెంట్ విద్యా సంస్థలు ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనము ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎక్కడైతే కుక్కలు ఉన్నాయో వాటిని అన్నిటినీ మనము ఆ ప్లేసెస్లో లేకుండా వాటిని అన్నింటినీ ఏబీసీకి తరలించి అక్కడ ఆపరేషన్ చేయించేసి వాటికి అన్ని ర్యాబిస్ వ్యాక్సిన్స్ చేసి మళ్ళీ ఎక్కడ స్టేషన్స్లో తీసుకొని వచ్చామో స్టేషన్స్లో వదిలి మనం నిర్ణయించుకున్నాము. ముఖ్యంగా విద్యా సంస్థలకు చెప్పడమే, జూ జూనోటిక్ డిసీజెస్ అంటాం వీటిని. ఏవైతే ఉన్నాయో అవి జంతు మనుషులకు లేకుంటే మనుషుల నుంచి జంతువులకు కూడా వ్యాప్తి చెందుతాయి. అందులో ముఖ్యమైన వ్యాధి ర్యాబిస్ వ్యాధి. ఇది చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి. ఈ వ్యాధి సోకినట్లయితే మనకు రికవరీ అనేది ఉండదు, మరణమే శాసనము. కాబట్టి ఈ ర్యాబిస్ను నివారించాలంటే మనం రెగ్యులర్గా కుక్కలలో ప్రతి సిక్స్ మంత్స్కు వ్యాక్సినేషన్ చేయడము, అట్లనే అగ్రెసివ్గా ఏవైతే కుక్కలు ఉన్నాయో వాటికి ఆపరేషన్ చేయడం వల్ల అవి అగ్రెసివ్నెస్ తగ్గి ఇవి మనుషుల మీద దాడి చేయడం తగ్గుతుంది. వీలైనంత వరకు విద్యా సంస్థలలో ఫుడ్ అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఫుడ్ అవైలబిలిటీ లేకుండా చేస్తే మనము ఈ కుక్కల బెడద నుంచి తప్పించవచ్చు. నా పేరు డాక్టర్ ఎస్సి వెంకట సుబ్బారెడ్డి, సహాయ సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, నంద్యాల.
అందరికీ నమస్కారం. ఈ యొక్క స్ట్రే అనిమల్స్, కుక్కలు కావచ్చు, కోతులు కావచ్చు, పందులు కావచ్చు, ఆవులు కావచ్చు, వీటి యొక్క వీటి వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కాబట్టి వీటిని కంట్రోల్ చేయాలని చెప్పేసి వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క స్ట్రే అనిమల్స్లో కుక్కల బెడద ఎక్కువగా ఉందనేసి దానివల్ల మనుషుల యొక్క ప్రాణాలు పోతుండే, చాలామంది ర్యాబీస్ వ్యాధిన పడుతున్నారు. దానివల్ల వాళ్ళు జీవితాంతం బాధపడుతున్నారు. వీటిని కంట్రోల్ చేయాలి, నిర్మూలించాలి అనేటువంటి ఒక వాటితోటి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ఈ విషయాలపైన సుదీర్ఘంగా డిస్కషన్ చేసి ఆగస్టు మాసంలోంచి దఫాదఫాలుగా వీటి గురించి ఆర్డర్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా మొన్న సెవెంత్న నవంబరు సెవెంత్న ఇచ్చిన జడ్జిమెంటు చాలా కీలకమైనది, విలువైనది. అందులో మూడు విషయాలను ప్రధానంగా వాళ్ళు ప్రస్తావించారు. ఎగ్జిస్టింగ్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క స్ట్రే యానిమల్స్ కంట్రోల్స్ సంబంధించి కానీ, ఏబీసీ ఆపరేషన్స్ కానీ, ఏఆర్బి వేయటం కానీ అవి ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలుపరచాలి అనేది ఒకటి చెప్పారు. అంటే ఏబీసీ అంటే యానిమల్ బర్త్ కంట్రోల్. దాన్ని ఏ విధంగా చేయాలంటే వాటికి ఆపరేషన్స్ చేయాలి, స్టెరిలైజేషన్ చేసి వాటి యొక్క రీప్రొడక్టివిటీ తగ్గించాలి. అదేవిధంగా యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ విధిగా కస్ ప్రతి డాగుకు వేయాలి, ప్రతి కోతికి వేయాలి. ఇలా ర్యాబీస్ వ్యాధి సంక్రమి సంక్రమ చేయించేటువంటి స్ట్రే యానిమల్స్ ఏదైతే ఉందో ప్రతిదానికి కూడా ర్యాబీ ర్యాబీస్ వ్యాక్సిన్ వేయాలనేసి సూచించారు. అది ఒకటోది. రెండో విషయానికి వస్తే ఏం చెప్పారంటే, ఈ యొక్క డాగ్స్, స్ట్రే డాగ్స్ అన్నీ కూడా జనసమ్మర్దం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉంటున్నాయి. అవేవంటే స్కూల్స్ కావచ్చు, కాలేజెస్, అంటే all educational institutions. It may be school, it may be college, it may be university or etcetera. అదేవిధంగా హాస్పిటల్స్, అది ఏ హాస్పిటల్ అయినా కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్, చిన్న పెద్ద ఇదేం లేదు, అన్ని హాస్పిటల్స్. అలాగే రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్స్, అలాగే యూనివర్సిటీస్, ప్లే గ్రౌండ్స్, పార్క్స్, ఇలాంటి ఏరియాలన్నీ కూడా ఇంకా ఇతరత్ర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్నటువంటి దా దానికి సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో, అథారిటీ కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఆ డైరెక్షన్ ఏంటంటే, మీ యొక్క ప్రిమిసెస్లోకి ఈ యొక్క డాగ్స్ను రాకుండా చూసుకోవాలి. ఫెన్సింగ్ వేస్తారా, కాయలు పెడతారా, ఇంకోటి పెడతారా అనేది వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి వాళ్ళు డాగ్స్ను రానించకూడదు. ఈ రెండింటిని జాయింట్ చే చేసి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చే చేసేటువంటి ఆ రెస్పాన్సిబిలిటీని అర్బన్ లోకల్ బాడీకి ఇచ్చారు. సో మున్సిపాలిటీస్ కానీ, కార్పొరేషన్లు కానీ, గ్రామ పంచాయతీలు కానీ ఇచ్చారు. సో వీటిని ఆయా ప్రాంతాల్లో వాళ్ళు స్ట్రిక్ట్గా ఎన్షూర్ చేయాలి. అందులో భాగంగానే ఈరోజు మేము వివిధ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ఆ యొక్క కరస్పాండెంట్స్ను, ప్రిన్సిపల్స్ను, హెడ్ మాస్టర్స్ను, అలాగే రైల్వేస్కి సంబంధించినటువంటి అధికారులను, ఆర్టీసీ బస్ స్టాండ్ సంబంధించిన అధికారులు, ఇతరులు అందరూ కూడా రమ్మన్నాం. వారందరూ కూడా వచ్చి వచ్చారు. సో వారికి అందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి క్లియర్ చెప్పాం, వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటున్నారు. సో మా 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 ప్రాంతాల్లో డాగ్స్ ఎంటర్గా అవ్వకుండా మేము సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు అనుగుణంగా ఉంటామంటున్నారు. అదేవిధంగా డాగ్స్ ఎక్కడైతే ఉంటాయో మేము ఆల్రెడీ ఏబీసీ ఆపరేషన్స్ కానీ ఏఆర్వి కానీ స్టార్ట్ చే చేసాం. ఇప్పటికీ ఒక ఒక పద్నాలుగు లక్షల వరకు అయినాయి, ఇంకా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఏబీసీ కానీ ఏఆర్వి చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ మున్సిపాలిటీది, హండ్రెడ్ పర్సెంట్ మున్సిపాలిటీది. మేము seriously will do it. And ఎక్కడైనా కానీ అనారోగ్యంలో డాగ్ కానీ తిక్క కుక్కలు కానీ ఇలా అంటూ ఉంటారు. అలాంటి విధంగా దృష్టికి వస్తే కనుక అది యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన సర్టిఫై ఇస్తే అలాంటి వాటిని కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా సపరేట్గా డీల్ చేయడం అవుతుంది. కాబట్టి ఈ ఈ యొక్క విషయాలన్నీ కూడా అందరూ కూడా గమనించాలి. పర్టికులర్గా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారు ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందించాలి. ఎందుకంటే అవేర్నెస్ అనేది చాలా చాలా అవసరం. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, తెలుసుకోవాలి. వాటిని ఎంత వీలైతే అంత ఇంప్లిమెంట్ చేయాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి దీన్ని గమనించాల్సి కోరుతున్నాం. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ అన్ని అన్నీ కూడా మా యొక్క సైట్లో, మున్సిపాలిటీ సైట్లో పెట్టాం. సో ఎవరైనా కానీ ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క దాంట్లోకి వెళ్ళిపోయి సైట్లోకి వెళ్ళిపోతే ఇంకా you can download, you can read and also you can implement wherever need and required. Thank you.